నీకు చెల్లికి. Hi friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీయక. ఈరోజు వీడియో వచ్చేసి రేపు మా పాప పుట్టినరోజు అండి. దానికి మేము చేసిన చిన్న షాపింగ్ అనమాట. ఇది ఏమేమి తీసుకున్నానో మా పాపకి చూడండి. ముందుగా అయితే ఇద్దరు పాపలు కదండి, ఇంకా ఇద్దరికి డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇద్దరికి సేమ్. ఇది వచ్చేసి మా చిన్న పాపకి, అలానే ఈ టైప్లోనే మా పెద్ద పాపకి అనమాట. కాటన్ ఫ్రాక్స్ అండి. మా పాప ఎక్కువగా కాటన్ ఎక్కువ వేస్తుంది, అందుకనేసి కాటనే తీసుకున్నాను. అలానే ఈ డ్రెస్ వచ్చేసి మా పెద్ద పాపకండి. ఇది వచ్చేసి పెద్ద పాపకి అనమాట. మా అమ్మ వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు Trending లో ఉంది కదండి షరారా, ప్యాంట్ లూజ్ వస్తుంది కదా, ఇక ఆ టైప్ లో అయితే తీసుకుంది మా అమ్మ, పంపించింది. అలానే మా చిన్న పాపకు కూడా తీసుకుంది. ఇదిగోండి, ఇది మా చిన్న పాపకి. ఈ టైప్ లోనే షరారా టైప్ లో ప్యాంట్, షరారా డ్రెస్. ఇద్దరికైతే సేమ్ తీసుకుంది. కాకపోతే కలర్స్ చూసాము, కాకపోతే కలర్స్ కలవలేదు, అందుకనే డిఫరెంట్ అయినా కానీ ఒకే డిజైన్ కాబట్టి ఇంకా సేమ్ కలర్స్ కాకపోయినా సేమ్ కలర్స్ అయితే ఇవి కలిసాయి. ఇంకా మా పాప వాళ్ళకైతే ఇద్దరికి సేమ్ తీసుకుందండి, కాకపోతే కలర్స్ చేంజ్ అంతే, ఒకే డిజైన్. పోతుంది మా అమ్మ అయితే తీసుకుందండి, ఇద్దరికి డ్రెస్సులు తీసుకుంది. ఇంకా దీనికి సెట్ అయ్యేవి ఇద్దరికి సేమ్ దండలు అయితే తీసుకున్నాను. ఇంకా ఆరెంజ్ కలర్ డ్రెస్ కాబట్టి. అలానే పెద్ద పాపకి క్లిప్స్ తీసుకున్నాను అనమాట.
పెద్ద పాపకి క్లిప్స్ తీసుకున్నాను. అలానే రెండు జడలు కానీ ఒక జడ వేసినప్పుడు ఈ క్లిప్స్ బాగుంటాయి అనేసి అయితే రెండు క్లిప్స్ అయితే తీసుకున్నాను.
ఇద్దరికి దండ. అలా ఇద్దరికి
దండలు అయితే చూపించాను కదండి. ఇంకా గాజులు, మట్టి గాజులు వేస్తే పగల కొట్టుకుంటారనేసి అయితే గోల్డ్ అని వస్తాయి కదా, గోల్డ్ ఇవైతే తీసుకున్నాను. ఇవి వచ్చేసి చిన్న పాప ఇవి.
క్లిప్పులు చూడండి బాగున్నాయి.
అలానే ఇవి వచ్చేసి పెద్ద పాపకి
ఈ నాయికి
దగ్గర చూపించి
డబ్బులు చూపించానమ్మా.
ఇవి వచ్చేసి పెద్ద పాపకి తీసుకున్నాను.
అమ్మ
ఇంకా అలానే పాపకైతే ఇంకా చెవులు కుట్టిలేదండి. ఇంకా దానికోసం అనేసి ఆలోచించమ్మా, దానికోసమని చిన్న చెవులీలు, మామూలుగా టచబుల్ అంటారు కదండి, మామూలుగా అతికిచ్చే చెవులీలు ఇవి.
అమ్మ
ఒకసారి మా పాపకు పెట్టి చూద్దాం.
ఇవన్నీ
ఇట్రా నాన్న, అద్దరి నాన్న. చూసారా ఎంత బాగున్నాయా? ఇది చూడు నాన్న, చూడండి బాగున్నాయి ప్రిన్సీ. చూపి అమ్మ, చెవులు చూపి అది.
అమ్మ అమ్మ కోడి పెట్టు.
అలానే ఇంక వాటిల్లో మోడల్స్ ఒక 3 తీసుకున్నాను. ఇంకా ఇద్దరికి సేమ్ ఉండాలనేసి అయితే రెడ్ అయితే 2 తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మా వారికి బాగా నచ్చాయండి. ఇవి ఒకసారి పెట్టి చూద్దాం ఎలా ఉంటాయో. అవి తీసేసి లాగకు నాన్న,
అమ్మ ఏంటయ్యమ్మా ఏ షౌలీలు?
చెవులీలే.
అమ్మ ఏ షౌలీలు?
అయ్యే
ఏ జూబి
ఇస్తాను.
చలికి
ఇద్దరు ఇటు తిరుగు, చేలు పెట్టుకోవట్లేదుగా. ఆగు.
కోని పెట్టు.
ఇదిగోండి.
పెట్టే లోపల మా పాప చూడండి ఏం చేస్తుందో. ఇంక రెండు దాంట్లో కలిపేసింది, రెండు గాజులన్నీ కలిపేసింది.
దండజూలు బాగున్నాయిగా, ఈ దండజూలు బాగున్నాయిగా. అప్పుడే బాయ్ బాయ్.
రేపు నా Birthday అని చెప్పు.
రేపు నా Birthday. మీలైతే బాగున్నారండి,
మిస్సి పెట్టుకుంటావమ్మా?
మీలైతే బాగున్నారా?
చెవులు పెట్టుకో.
మేము బాగున్నాం. మీలైతే బాగున్నారా? ఇది చూపిస్తాము.
చీజ్ చూపిస్తావా? నేను తీస్తా ఉండు.
చూడండి ఈ దండలు మీ ఇదిగోండి,
పెట్టినా ఒకసారి. రెండు సేమే.
ఇదిగోండి అమ్మ.
ఎందుకు రెండు వేసుకుంటావు? ఎన్ని?
రెండు వేసుకుంటుంది.
ఒకటి చెల్లికి ఒకటి నీకు.
చూసినామండి,
చూపి చూడండి అండి ఎలా ఉందో.
చూసినా ఈ కిప్పులు కూడా పెట్టు.
బస్ మా అమ్మాయి Birthday అప్పుడు పెట్టుకోవాల్సినవి అన్నీ ఇప్పుడే పెట్టేసుకుంటుంది, పెట్ట పెట్టు అనేసి.
ఈ పెట్టుకుంటే పుట్టినాక చలికాదమ్మా.
చెల్లికి
చేసుకోవాలి.
చెల్లికి జుట్టాను. అటు తిరుగుదాం.
అబ్బా.
ఎలా కూర్చో. ఏం?